నెల్లూరు నగరంలోని పదో డివిజన్ నందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పొంగూరు నారాయణ కుమార్తె శరణి మీడియాతో మాట్లాడుతూ,
అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ. మా నాన్నగారు చాలా అంటే చాలా కృషి చేశారు. చాలా పట్టుదలతో, గట్టి సంకల్పంతో ఎలా అన్నా నెల్లూరుని మెట్రోపాలిటన్ సిటీగా చేయాలి అని ఎన్నో కలగన్నారు. ఎన్నో ఆశలతో కృషి చేసి పట్టుదలతో చాలా స్కీమ్స్ చేశారు. ఉదాహరణకి మీకు చెప్పాలంటే నెల్లూరులో ప్రతి ఒక్కరికి ఒక సొంత ఇల్లు ఉండాలి అని ఎంతో పట్టుదలతో ఫార్టీ సెవెన్ థౌజండ్ ఇల్లుతో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. కానీ అది మధ్యలోనే ఆగిపోయింది. చాలామందికి ఇల్లు ఆల్రెడీ అయిపోయాయి. కానీ ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ ఆ ఇల్లుని అక్కడే ముగించేశారు. అండ్ అదొకటే కాదండి, మీరు నెల్లూరులో మీ అందరికీ తెలుసు దోమల ప్రాబ్లం ఎక్కువ ఉందని. సో దోమల్ని ఎలా అరికట్టాలని అండర్ గ్రౌండ్ డ్రైన్.
పొంగూరు నారాయణ గారి కుమార్తె శరణి గారు పదవ డివిజన్లో రెండు వందల పద్నాలుగు రెండు వందల పదిహేను బూత్లలో ఇంటింటికి కూడా వెళ్ళి నారాయణ గారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో వారందరికీ కూడా తెలియజేసి చెప్పి రాబోయేటటువంటి ఎన్నికల్లో నారాయణ గారికి ఓటే, సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించాలని అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. మేడంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు పంచుకున్న సందర్భాలు ఏదైతే గతంలో రోడ్స్ ఉన్నాయో, గతంలో అరవై వేలు డెబ్బై వేలు ఉన్న అంకణం ఈరోజు నారాయణ గారు మంత్రి అయిన తర్వాత ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేసి దాదాపు ఈరోజు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు ఈరోజు అంకణం ఇక్కడ పలుకుతా ఉందంటే నారాయణ గారు. అదేవిధంగా నెల్లూరు నగరంలోని రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, ఎల్ఈడి లైటింగ్ కానివ్వండి, ఏసీ బస్ షెల్టర్లు కానివ్వండి, నుడా పరిధిలో వచ్చేటటువంటి పార్కుల డెవలప్మెంట్ కానివ్వండి, ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు నారాయణ గారు చేశారు. ఈరోజు నెల్లూరు నగరంలో ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి వెళ్ళి ధైర్యంగా ఓటు అడగగలిగే హక్కు ఈరోజు నారాయణ గారికే ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు ఈ గైత ఈ గడిచినటువంటి ఐదేళ్లలో ఏం అభివృద్ధి చేశారని చెప్పేసి ఈరోజు ఓటర్ల ముందుకు వస్తారో కూడా ఓటర్లు మిమ్మల్ని ప్రశ్నించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మరో పక్క ఈ ప్రభుత్వం చూస్తే ఎవరైతే ప్రశ్నించేటటువంటి గొంతు నొక్కటం, అభివృద్ధి అడిగితే వారు
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.